నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక సంచలనమైన కేసు బయటపడిందన్నమాట. కువైట్లో నకిలీ పౌరులను గుర్తించి వాళ్ళ యొక్క పౌరసత్వాన్ని కువైట్ అధికారులు రద్దు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క తనిఖీలు చేస్తూ ఎవరైతే నకిలీ కువైటీలు ఉన్నారో వాళ్ళను గుర్తిస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు బయటపడిన సంచలన కేసు ఏదైతే ఉందో 1940లో పుట్టిన ఒక వ్యక్తి చుట్టూ అయితే ఈ యొక్క కేసు అయితే తిరగడం జరిగింది. 1940లో పుట్టిన ఒక కువైటీ వ్యక్తి మనం చూసుకుంటే అతను కువైటీ కాదు, నకిలీ వ్యక్తే. కానీ ఇతర కువైటీల సహాయంతో అతడైతే నకిలీ పౌరసత్వం పొందడం జరిగింది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ అతడి యొక్క కొడుకు ఎవరైతే ఉన్నాడో ఇతని కంటే 8 సంవత్సరాల చిన్నవాడు అనమాట. అంటే ఆయన 1940వ సంవత్సరంలో పుడితే 1948వ సంవత్సరంలో ఆయన కొడుకు పుట్టినట్లుగా అయితే రికార్డులలో రాయడం జరిగింది. అలాగే ఇతనికి కొడుకులు కానీ మనవరాళ్ళు కానీ మనవళ్ళు కానీ ఇలా అందరూ చూసుకుంటే కానీ మొత్తం 416 మంది ఉన్నారని చెప్పి అధికారులు కూడా షాక్ అవ్వడం జరిగిందనమాట. 416 మంది. అలాగే ఇక్కడ బయటపడడానికి ముఖ్య కారణం ఏంటంటే కానీ తండ్రి వయసు మనం చూసుకుంటే 1940లో పుట్టడం జరిగింది. కొడుకు ఏమో చూసుకుంటే 1948లో పుట్టడం జరిగింది. 8 ఏళ్ల వయసులో ఆయన పెళ్లి చేసుకొని బిడ్డను ఎలా కన్నాడని చెప్పేసి పోలీసులకు అనుమానం వచ్చి పూర్తిగా తీగలాగడంతో డొంక మొత్తం కదిలిందనమాట. మొత్తం 416 మంది కువైట్లో అక్రమంగా ఉన్నారని చెప్పేసి వాళ్ళందరికీ DNA పరీక్షలు చేసిన తర్వాత నిర్ధారణకు వచ్చిన తర్వాత వాళ్ళ పౌరసత్వాన్ని రద్దు చేయడం జరిగింది. ఇంకా కువైట్లో ఇలా చాలామంది ఉన్నారని చెప్పేసి వాళ్ళందరికీ కూడా గుర్తించి పౌరసత్వం రద్దు చేస్తామని చెప్పేసి అధికారులు తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో ఈ కేసు సంచలనంగా మారింది. ఒక వ్యక్తి కువైట్కు వచ్చిన తర్వాత వందల మంది ఇలా ఆయన చుట్టూ మనం చూసుకుంటే మనవాళ్ళు కానీ కొడుకులు కానీ ఇంతమంది ఉంటే ఇంకా ఎంతమంది ఉన్నారని చెప్పేసి అధికారులు కూడా షాక్ గురవుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.